తిరుమల తిరుపతి దేవస్థానం హిందువులకే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి భారతీయులకి, ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవము కలియుగ వైకుంఠుడు తిరుమల తిరుపతి దేవస్థానం. మరి ప్రసాదాలు లడ్డూల్లో కల్తీ ఏదో కొవ్వు, జంతువుల కొవ్వు కలిసిపోయింది అని అన్ని అవాస్తవాలను తీసుకుని వచ్చి మొత్తం ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ రోజు ప్రయత్నాలు, ఎన్ని ప్రయత్నాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు. మరి ఆయన అయితే సనాతన ధర్మం అని చెప్పి మొత్తం తిరుపతి మెట్లెక్కారు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా, ఇదే తిరుమల తిరుపతి దేవస్థానము ఆధ్వర్యంలో నడుస్తున్న గోశాల ఎన్ని గోవులు చనిపోయినాయండి? చంద్రబాబు నాయుడు గారు అంటారు అసలు గోవులే చనిపోలేదు అని చెప్తాడు. వాళ్ళ చైర్మన్, టీటీడీ చైర్మన్ అంటారు ఇరవై రెండు గోవులు చనిపోయినాయి అంటాడు. టీటీడీ ఈఓ అంటారు లాస్ట్ ఇయర్ నూట డెబ్బై గోవులు ఎన్నో చనిపోయినాయి, ఇప్పుడు నలభై, ఈ మూడు నెలల్లో నలభై ఆరు గోవులు చనిపోయినాయి అని అంటారు. అక్కడ తిరుపతి ఎమ్మెల్యే అంటాడు ఓ ముప్పై గోవులు చనిపోయినాయి అంటాడు. ఒక్కరికొక్కరికి పొంతన లేదు. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా అబద్ధం ఆడేస్తున్నారు. గోశాలలో గోవులు చనిపోకపోయినా చనిపోయినాయి అని చెప్తా ఉన్నారు. ఆయనకు బాధ కలిగిందంట, జగన్మోహన్ రెడ్డి గారికి బాధ కలిగింది. మరి బాధ కలగదండి? నాకు అర్థం కావట్లా. మరి సనాతన ధర్మం ఏమైపోయిందని అడుగుతా ఉన్నా. ఆయన pawan kalyan గారు చెప్తా ఉన్నారు కదా, మరి ఆయన ఎందుకు స్పందించలేదని అడుగుతున్నా. దీనికంటే ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి కదండి. ఇంత దారుణమా, ఇంత అన్యాయమా? దీనికి పూర్తి స్థాయిగా ఒక విజిలెన్స్ ఎంక్వైరీ చేయండి. దీనికి బాధ్యులు ఎవరు? ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం బాడీ అవుతుంది, చైర్మన్తో పాటు అక్కడ ఉన్న సభ్యులందరూ అవుతారు, దాంతోపాటు ఈవో కూడా అవుతాడు.